సింగనమల ఎమ్మెల్యే శ్రావణిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. పక్కన ఫోటో పెట్టి ఒకడు లెక్క ఎంచుతానంట. అవి నాకు కూడా చేసినారు, మటకా లెక్క ఎంచుతున్నారు. రోజు నా బస్సులు లెక్క వస్తుంది, చిల్లర పొట్టు చిల్లర వస్తాయి, నోట్లు వస్తాయి, అన్నీ వస్తాయి. ఏం అంత ఎవడో వాడు మాట్లాడి ఇష్టమైన మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావడంలే. చాలా మంది ఉన్నారు, అందరి గురించి మాట్లాడండి. ఏమంత ఎట్టికి చిక్కిందా పాప? ప్రతి ఒక్కరు నోరు వారేసుకుంటున్నారు. ఎందుకు? కులం తక్కువనే కదా. ఆ పిల్లకన్నా స్మార్ట్గా ఉండేవాళ్ళు ఎవరు లేరు. చదువుకుంది, అన్నీ తెలుసు. ఎంత ఈజీగా మాట్లాడతారు అందరు. మాట్లాడేటట్టుకుంటే సింగనమలలో అంత పెట్టి మీటింగ్లు పెట్టి బుక్కరాజంలో మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా? పుట్లూరులో మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా? మాట్లాడండి, మీరు మాట్లాడండి. చేసేనాథ్ మన అంతా ఓపెన్ చేశా. మన వాళ్ళు చేసుకోకూడదండంలే. ఎవరైనా కామెంట్ చేసినారా? ఎవరైనా కామెంట్ చేసినారా? మన పార్టీలో మనకు నీకెంత బలమో నీకెంత బలమో మాట్లాడు. రేపు ఆరు YSR మీద మాట్లాడే వాళ్ళు లేవో నమ్మిరా ఆ అంటే ఆ పాపను పట్టుకున్నారు. చూస్తా ఉన్నా చూస్తా ఉన్నా ఏం చేస్తారా? సిగ్గు లజ్జ మానం ఉంటే అవతలతో మాట్లాడండి, అవతల వాళ్ళు మాట్లాడండి. ఏదైనా ఉంటుంది ఇంత మనం మనం కొట్టుకునేది అంటే వేరే వాళ్ళు అనండి, మీ ఇంటికాడికి వస్తారు అంతా. అసలు పాపం ఏదో అయింది అమ్మాయి ఎమ్మెల్యే, పాప నూట యాభై కష్టాలు. మళ్ళీ ఎమ్మెల్యే అయితే అమ్మాయికి బర్డను, వేరే వాళ్ళను అటాచ్ చేసినారు. అంతా ఈజీగా ఉంది అనుకుంటారా? సార్ కామెంట్ చేయండి రా, కామెంట్ చేయి. మీ ఊర్లో ఏమేమి జరుగుతుందో కామెంట్ చేయి. అరే మీ పాసేగల్ల ఆ పాప ఎందుకు ప్రతాపం చూపిస్తారు? నీకు నిజంగా ఉంటే ప్రతాపం చూపి YSR వాళ్ళు విద్ద. ఈయన ఈ పెద్ద శైలజానాథ్ బ్రహ్మాండంగా స్పీచ్లు ఇస్తాడు, అదేదో ఆయన ప్రెసిడెంట్ అయినాడు, నా గురించి కూడా మాట్లాడతాడు శైలజానాథ్. నాకేం కాదు, ఎవరు మాట్లాడినా నేనే నేనేం బాధపడినా తప్పు. దయచేసి మీరు ఏదో ఉంటే తేల్చుకోండి పోయి, లేదా ప్రెసిడెంట్ దగ్గర పోండి, లేకపోతే ఇద్దరు ఉన్నారు కదా అక్కడ, నాయుడు ఉన్నాడు, ఇద్దరు రెడ్డిగాడు ఉన్నాడు, పోండి. బాబు నీకు పదవి ఇస్తేనేనా అయ్యా, నీకు పదవి ఇస్తేనే గౌరవించినట్టు కాదు. మనం కార్యకర్తలం. ఈరోజు మాకంతా ఎవరున్నారు? ఆ కార్యకర్తలు ఉండే ఇంత జోరుగా ఉన్నాయి. వాళ్ళు లేకపోయి ఇవాళ పరిగెత్తింది నేను హైదరాబాద్కు ఎక్కడికన్నా. మీ ప్రతాపం చూడొద్దు, చూపించద్దు ప్లీజ్, దయచేసి దయచేసి.
ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.